బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పినవన్నీ ఇప్పటి వరకు ఎన్నో పొల్లుపోకుండా జరిగాయి. మరికొన్ని ఖచ్చితంగా జరగబోతున్నాయి. భవిష్యత్తుని తన మనోనేత్రంతో ముందే దర్శించిన బ్రహ్మంగారు రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందనే విషయాలను ప్రతిదీ తన కాలజ్ఞానంలో విపులంగా వివరించారు. ఆయన రచించిన కాలజ్ఞాన పత్రాలు ఇప్పటి వరకు కొన్ని లభ్యంగా, మరికొన్ని మాత్రం రహస్యంగానే ఉన్నాయి. మరి వీరబ్రహ్మం గారు రాబోయే రోజుల్లో అంటే 2024 సంవత్సరం అనగా శ్రీ క్రోటినామ సంవత్సరంలో జరగబోయే సంఘటనల గురించి ఏమని చెప్పారు ఇప్పుడు తెలుసుకుందాం. తన పేరుకు తగ్గట్టే ప్రజల మీద తన క్రోధాన్ని చూపించబోతుందట. అసలు యుద్ధాలు, వ్యాధులు, కరువు కాటకాలతో అల్లాడుతున్న ప్రపంచం 2024 సంవత్సరంలో మరిన్ని కష్టాలను ఎదుర్కోబోతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. రోజు రోజుకి దేశాల మధ్య వర్గ వైషమ్యాలు పుట్టి అది మరిన్ని దేశాలకు విస్తరించి చివరికి మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందట. ప్రపంచ దేశాలు మొత్తం ముస్లిమేతర దేశాలుగా విడిపోయి యుద్ధానికి దిగుతాయట. ఈ మారణకాండలో ఎంతోమంది అమాయకులు చనిపోతాడంట. రాబో వైశాఖ అమావాస్య రోజున దేశానికి ఈశాన్యం ఒక కారణంలో ఉన్న వింత వ్యాధి పుట్టి అది క్రమంగా ప్రపంచం మొత్తం వ్యాపిస్తుందంట. మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి వలన పడి అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పుట్టి అర్తనాదాలు చేస్తూ మరణిస్తారట. పర్యావరణంలో సమతుల్యత దెబ్బతిని ఉన్నట్టుండి వరదలు మహానగరాన్ని ముంచెత్తుతాయట. 2024 సంవత్సరంలో కలకత్తా నగరంలో పెద్ద భూకంపం సంభవించబోతుందట. దీనివల్ల అపార ప్రాణ నష్టము, ఆస్తి నష్టము కలుగుతుందట. ఆకాశంలో వింత నక్షత్రం ఒకటి పుట్టి రంగురంగుల కాంతులను అప్పటి నుండి దేశంలో అనేక వింత సంఘటనలు జరుగుతాయంట. రోజు రోజుకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం పెరిగిపోతుందట. దీని మూలంగా నిరుద్యోగం పెరగడంతో పాటు మిషన్స్ మనుషుల్ని తమ చెప్పు చేతుల్లో పెట్టుకోబోతున్నాయట. చింత చెట్టుకి చామంతి పూలు పూస్తాయని, ఉదయగిరి కొండపై రోజు అర్ధరాత్రి ఒక అద్భుతం జరగబోతుంది. ఎవరు ఊహించని విధంగా భూమి వైపు దూసుకొస్తుందట. రాజ్యాలేలిన వారు భిక్షాటనకు దిగుతారు. భిక్షమెత్తిన వారు ఐశ్వర్యములు పొందుతారట. క్రూర మృగాలు అడవిని వదిలి పట్టణాలు, గ్రామాల్లో సంచరిస్తాయట. మండలం అనగా తమిళనాడులో అతిపెద్ద దుకాణాలు కంచి కామాక్షమ్మ కన్నుల వెంట నీరు కారుతుందట. ఈ సంఘటన జరిగిన తర్వాత వందలాది మంది మృతి చెందుతారట. పంది కడుపున కోతి, కోతి కడుపున కుక్క జన్మిస్తాయట. ఇక దేవాలయాల్లో విలువైన దేవతా విగ్రహాలు దొంగల పాలవుతాయి అట. ఇలా భవిష్యత్తులో జరగబోయే అనేక సంఘటనల గురించి బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు.